హలో నమస్తే, నేను మీ ఉడత. జై శ్రీరామ్. నేను మీ ముందుకు మంచి టాపిక్తో వచ్చేసాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. Thank you.
ఈరోజు నేను చెప్పే టాపిక్, ఈరోజు నేను చెప్పే మెథడ్ మిమ్మల్ని మీరు వేరుగా చూసుకునేటట్టుగా ఉంటుంది. అందులో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ టైటిల్, ఈ టాపిక్ మీరు తెలుసుకోవాలనుకుంటే దాని టైటిల్ వచ్చేసి నో ఎక్స్ప్లెనేషన్ మంత్. ఈ నెలంతా, ఈ 42 రోజులు, 41 రోజులు ఎవ్వరికి ఎక్స్ప్లెయిన్ చేయొద్దు, ఎవరి నుంచి ఎక్స్ప్లెనేషన్ ఆశించద్దు. వాడు ఎందుకు అలా బిహేవ్ చేశాడు అనే ఆలోచన, అలా ఎందుకు బిహేవ్ చేశారో మీరు చెప్పాల్సిన దుస్థితి మీకు రాకుండా పట్టకుండా మిమ్మల్ని మీరు నియంత్రణ చేసుకోండి. అంటే ఏదైనా జరిగింది సీను, ఎందుకు అలా చేసావు, ఎందుకు అలా చేసావు, నువ్వెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అనే పిచ్చి నుంచి బయటపడండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ 41 రోజులు మీరు చేయాల్సిన సాధన ఏంటంటే నో ఎక్స్ప్లెనేషన్ మంత్. మీరు ఎలా ఉన్నారు, ఎందుకున్నారు, ఎందుకు అలా చేస్తున్నారు అనేది మీరు ఎవరిని అడగద్దు, ఎవరికి మీరు చెప్పద్దు. ఇది బాగా గుర్తుపెట్టుకుని ఈ రోజు నుంచి మా ఆయన ఎందుకు అలా ఉన్నాడు అండి, మా ఆయన ఎందుకు అలా చేస్తాడు అండి, నా బిజినెస్ ఎందుకు ఇలా అవుతుందండి, నో ఎక్స్ప్లెనేషన్. ఎందుకు జరుగుతుందో నీకు తెలిసేసుకోవాల్సిన హడావిడి లేదు. నువ్వు అర్జెంటుగా ఎందుకు ఇలా ఉన్నాడు మీ ఆయన అని తెలుసుకోవాల్సిన పని నీకు లేదు. ఎవడు ఎలాగైనా బ్రతకని అనేది నేర్చుకోవాలి. No explanation month. It is not your responsibility to know why someone is behaving like that. ఇది బాగా బ్రెయిన్లోకి ఎక్కించుకోవాలి. చాలామంది పేరెంట్స్కి ఉంటుంది ఈ ప్రాబ్లం. మా వాడు ఇలా డల్లు కూర్చున్నాడండి, ఎందుకు అలా కూర్చున్నాడో, నీకెందుకు, ఏమైనా ఉంటే చెప్తాడు అనే ధైర్యం తెచ్చుకోవాలి. మెల్లగా అడిగి తెలుసుకోవడం పేరెంట్స్గా మీ బాధ్యత అయి ఉండొచ్చు, కానీ ముందు గివ్ స్పేస్. ఎవడి బ్రతుకు, ఎవడి లైఫ్లో, ఎవరి యూనివర్స్లో. ఈ మధ్య రీసెర్చ్లో తెలిసిందంటే everyone has their own universe. వాళ్ళ తలలో ఒక మొత్తం ప్రపంచమే ఉంది. నా మొహము ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలాగా కనిపిస్తుంది. నాకు కనిపించినట్టుగా నా మొహం మీకు కనిపించదు, మీకు కనిపించినట్టుగా నా మొహమే పక్కవాడికి కనిపించదు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. ఎవడి లోకంలో వాడు బ్రతుకుతూ ఉంటాడు. ఎందుకు ఇలా చేశావు అనేది నువ్వు ఎక్స్ప్లెనేషన్ తీసుకోకు. It is not your responsibility. ఇది గనక ఒక్కసారి బ్రెయిన్లోకి ఎక్కించేసుకుంటే అని ఊపిరి తీసుకుని నన్ను వదిలేసేసి, ఇక నా జీవితంలో ఎవడు ఎందుకు ఎలా బిహేవ్ చేస్తున్నాడు, నాతో వాడు ఎందుకు అలా చేశాడు, నా కొడుకు నన్ను ఎందుకు ఇలా అన్నాడు, మా బిజినెస్లో నా పార్ట్నర్ ఎందుకు ఇట్లా, ఎవడిని ఎక్స్ప్లెనేషన్ అడగకు, ఎవరికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకు. అర్థం చేసుకునేవాడు అర్థం చేసుకుంటాడు. ఎవడు ఎలా అన్నా అర్థం చేసుకొని నీకేంటి నష్టం? ప్రతిదానికి ఎక్స్ప్లెనేషన్ చేసి నేను ఎందుకు అలా ఉన్నానంటే, నేను ఎందుకు ఇలా ఉన్నానంటే, నేను ఎంత మంచివాడినంటే, నేనెంత చెడ్డవాడినంటే, ఈ టైప్లో ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు? సో ఈ 41 రోజులు no explanation month, no explanation, keep quiet. A explanation అవసరం లేదు. ఎప్పుడైతే నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయడం స్టార్ట్ చేస్తావో నువ్వు వీక్ అయిపోతావు. ఇది గుర్తుపెట్టుకోండి బాగా. ఎప్పుడైతే when you explain, నువ్వు ఎందుకు ఇలా చేశావు అన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావో నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు లేరు. ఎప్పుడైతే ఎవడైనా నాకు ఎక్స్ప్లెయిన్ చేయాలని కోరుకుంటున్నావో నువ్వు వీక్ అయిపోయావు, వీక్ అయిపోయావు. ఇది గుర్తుపెట్టుకోవాలి. సో ఎప్పుడైతే when you are expecting an explanation weak అయిపోతావు. అండ్ ఏదైనా డెసిషన్ తీసుకుంటే own it, take it. Me decision, me headache, me life, మీ జీవితం అనేది మీరు తలకి తీసుకోండి. ఎవడైనా ఎక్స్ప్లెయిన్ చేయక బాధపడిపోతుంటే వాడి జీవితం, వాడి లైఫ్, వాడి డెసిషను అని వదిలిపెట్టే ధైర్యం మీకు తెచ్చుకోండి. చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, నా జీవితపు కథలో నేనే హీరోని, మీ జీవితపు కథలో మీరే హీరో. ఇది గుర్తుపెట్టుకుని మీ జీవితంలో మీకు ఏం కావాలనుకుంటున్నారో మీరు డిజైన్ చేసుకుని రాసుకుని ఎవడికి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పని లేదు అనే ధైర్యం తెచ్చుకోండి. మా ఆయన నన్ను టార్చర్ పెడుతున్నాడండి, 8 ఏళ్ల నుంచి టార్చర్ పెడుతున్నాడండి. నువ్వు 8 ఏళ్ళ నుంచి ఎట్లా భరిస్తున్నావు? ఎందుకు భరిస్తున్నావు అంటే ఎవరైనా ఏమైనా అమ్మో ఆయన్ని ఎదిరించలే, మరి ఎదిరించలేకపోతే ఏడవకు, బాధపడకు. రెండిట్లో ఏదో ఒకటే ఎంచుకోవాలి, రెండూ కావాలి. ఆయన మారిపోయి గొప్పవాడైపోయి మిమ్మల్ని బాగా చూసేసుకోవాలి, మీరు మాత్రం నోరు తెరిచి మీకు కావాల్సిన డెసిషన్ తీసుకోలేరు. ఇలా ఉన్నన్ని రోజులు మీరు ఆయన ఎందుకు అలా ఉన్నాడు, ఎందుకు అలా చేస్తున్నాడు, ఎందుకు ఇలా ఉన్నాడు అని ఎంతమంది చుట్టూ తిరిగినా మీరు మీ లైఫ్లో మీ జీవిత చరిత్రని రాసుకోలేరు.
ఓకే, అందుకని you are the hero of your story, you are the author of your story. మీ జీవిత చరిత్రకి మీరే రచన చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీరు ఏ డెసిషన్ తీసుకున్నా ముందు మిమ్మల్ని మీరు మెచ్చుకుని నమ్మండి. ఓకే, నేను ఈ డెసిషన్ తీసుకున్నాను, ఓకే, ఏదో ఒకటి గుడ్ ఆర్ బ్యాడ్, నేను తీసుకున్న డెసిషన్ ఇది, నాకు నచ్చిన ఇష్టమైన నేను తీసుకున్న డెసిషన్, నాకున్న లాజిక్ ప్రకారం నాకున్న మైండ్ ప్రకారం ఒక రాంగ్ స్టెప్ వేసా, that is okay. వాడెవడో చీట్ చేశాడు, వీడెవడేదో అన్నాడు, వీడెవడో అన్నాడు, అదేదో జరిగింది అనే కంటే నా లైఫ్లో నాకు వచ్చిన డెసిషన్ రాని, I don't have to explain damn thing to anyone అని మీరు డిసైడ్ అయిపోతే you see world will change. ఇట్లా మారిపోతుంది భూమి, మీకు తెలియకుండానే ఇంతలా మారుతుందా జీవితం అనిపిస్తుంది. So do not explain. మీరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది ఒక్కళ్ళకే, భగవంతుడికి. భగవంతుడు మీరు చెప్పకపోయినా వినేస్తాడు. మీ లోపల ఏం జరుగుతుందో తెలుస్తుంది. మీరు అధర్మ మార్గంలోకి వెళ్ళారా, తిరిగి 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 ఆ పాపం మిమ్మల్ని ఎట్లా అంటుకుంటుందంటే అంటుకుంటుంది. అందుకని ధర్మంగా what is right, what you want to do, do it. అందులో ప్రాబ్లమే లేదు. ఇది గనక తెలుసుకోలేకపోతే జీవితం వెనక్కి, మీరు ఇట్లా ఉల్టా తిరిగి వెనక్కి వెళ్తున్నట్టు మీ జీవితానికి. ముందుకెళ్ళండి, ఎవరికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన పని లేదు, ఎవరి దగ్గర ఎక్స్ప్లెనేషన్ కోరద్దు. కొంతమంది మీ జీవితంలోకి వస్తారు, కొంతమంది మీ జీవితంలోంచి వెళ్ళిపోతారు, కొంతమంది మీ జీవితంలోకి వచ్చి మిమ్మల్ని బాధ పెడతారు. ఆ బాధని మీరు మొయ్యకుండా ముందుకు వెళ్ళిపోవాలి, ఇది తెలుసుకోవాలి. ఇది కనుక చేస్తే ఈ 41 డేస్ చేయండి, నో ఎక్స్ప్లెనేషన్. నేను ఇలా ఎందుకుంటున్నాను, నేను ఇలా ఎందుకు చేశాను, నా పరిస్థితి ఇలా ఎందుకుంది అని మీకు మీరు కానీ ఎవరిదైనా సరే మీరు తెలుసుకోవాలని కానీ ఆశించకండి. ఇది చేస్తే your life will be much more beautiful, much more happy and calm and కంపోజ్గా ఉంటారు. వీటికే యోగా కానీ, ఒక పర్పస్ ఆఫ్ లైఫ్ కానీ, ఒక గోల్ కానీ పెట్టుకుని ముందుకెళ్ళండి. ఖచ్చితంగా మీ జీవితం బాగుంటుంది. అది హౌస్ వైఫా, పిల్లల, యంగ్స్టర్స్ అక్క, ఎవడన్నా సరే, మీరు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ CEO నుంచి ఓ పెద్ద స్కూల్ ప్రిన్సిపల్ దగ్గర నుంచి మీరు ఒక పెద్ద ఏదైనా పని చేసినా కూడా మీకంటూ ఇంకో గోల్ ఉండి తీరాలి. ఆ గోల్ వైపుగా వెళ్ళాలి. ఇది మానవుడి యొక్క ధర్మము, that you work towards something useful. ఇది నిజం, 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 సత్యం, సత్యం, సత్యం.
చేయండి. మీ life will be much more advanced and happy. And ఒక పర్పస్ పెట్టుకుని హ్యాపీగా దాని వైపుగా అడుగులు వేస్తూ ఓడిపోతానేమో అనే భయం లేకుండా, ఎందుకు ఓడిపోయాను అని చాలామంది ఇలాగ చేస్తుంటారు. నేను ఓడిపోతే సరిగ్గా ఎందుకు పర్ఫామ్ చేయలేదురా అంటే, అంటే ఆ రోజు మైక్ బాగాలేదు, అంటే ఆ రోజు వాడు అట్లా డ్రెస్ ఇచ్చాడు, నేను ఆ షర్ట్ వేసుకున్నాను కాబట్టి, అక్కడంతా వేరే కులం వాళ్ళు ఉన్నారు, ఈ టైప్లో ఏదో చెప్తారు. కారణములు do not give explanation. ఇది రాసి పెట్టుకోండి ఎక్కడైనా, నో ఎక్స్ప్లెనేషన్ మంత్. ఎందుకు ఓడిపోయావు? ఓడిపోయాను, నాకు చేతకాలే కాబట్టి నెక్స్ట్ టైంకి ట్రై చేస్తాను, అంతే ఆన్సర్ అక్కడ. ఎందుకు ఓడిపోయానంటే, నాకు అప్పుడు ఎందుకు జరిగిందంటే, నో ఆన్సర్స్. ఓకే, హోప్ నేను చెప్పింది అర్థం చేసుకుంటారని, ఆలోచిస్తారని, ఇంప్లిమెంట్ చేస్తారని అనుకుంటున్నాను. ఆ బుక్లో రాసి పెట్టుకోండి, నో ఎక్స్ప్లెనేషన్ మంత్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుస్తా. Thank you so much.